అందరికీ వందనాలండి. ముఖ్యంగా నా హైందవ సహోదరులకు మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలో మాట్లాడుతున్న ఒక మరి ఏమనాలో కూడా నాకైతే అర్థం కాని పరిస్థితి. నేనైతే అఘోరి అని చెప్పేసి అనను, ఎందుకంటే సమాజంలో అఘోరాస్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎంత కాదనుకున్నా వారి విషయంలో కొంత వాస్తవం ఏంటంటే వారు సమాజంతో కలవరు, వారు ప్రత్యేకంగా ఒంటరిగా వారి ధ్యానంలో వారు ఉంటారు, వారు ఈ సమాజాన్ని పట్టించుకోరు. లేదు అంటే వారు దేవునితో మమేకమవుతారు అని చెప్పేసి ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వారి వల్ల సమాజానికి పెద్ద నష్టం ఏమీ జరగలేదు, వారిని అందరూ గౌరవిస్తారు, నిజమైన అఘోరాలను. ఓకే, కానీ అఘోరా వేషంలో, ముఖ్యంగా అఘోరీ వేషంలో మరి ఎవడైతే ఈ రోడ్డు మీద తిరుగుతున్నాడో వీడు ఒక ట్రాన్స్జెండర్. వారి యొక్క భావోద్వేగాల విషయంలో అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. అఘోరీ గెటప్లో ఉండి కూడా వీడి మేకప్లు వీడి వ్యవహారాలు మనకు అర్థమైపోతుంది. ఓకే, వీడు నిజమైన అఘోరా కాదు అని. ట్రాన్స్జెండర్స్ ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళని అందంగా క్రియేట్ చేసుకుంటారు. సేమ్ లేడీస్ ఎలాగుంటారు వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళ మర్యాదను వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళ వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వీడు జస్ట్ పేరుకు మాత్రమే ట్రాన్స్జెండర్ లాగా అవయవాలన్నింటినీ మార్పించుకొని పిచ్చి పిచ్చి కోతలకు వస్తున్నాడు. ఒకసారి వాడి కోతలు వినండి ఒకసారి.
నేనేమంటున్నా అంటే ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద కోసి ముక్కలు కారం చల్లుతాను. నా ధర్మం గురించి గాని నా ఆడపిల్లల గురించి గాని గోహత్యని ఆపకపోతే ఒక్కొక్క ముస్లింని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను.
సో ఇక్కడ వీడు నిజమైన అఘోర కాదు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఓకే, అదేవిధంగా వీడు నిజమైన ట్రాన్స్జెండర్ కూడా కాదు. ఎందుకు అంటే ట్రాన్స్జెండర్ అంటే మరి వారి కమ్యూనిటీకి తగ్గట్టు వారి యొక్క విధి విధానాలకు లోబడి వారి యొక్క మర్యాదను వారు కాపాడుకుంటూ వారి పని వాళ్ళు చేసుకుంటారు. కానీ వీడు గొడ్డలెప్ప తీసుకొని రోడ్డు మీద నడుస్తూ సమాజానికి అభ్యంతరకరంగా ఉంటూ వాళ్ళ చేత వీళ్ళ చేత తన్నులు తింటూ కొంతమంది చేత ఓ అందరి చేత తిట్టించుకుంటూ మరి వీడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. వీడి ముఖానికి మేకప్లు, అఘోరాలు మరి మేకప్లు వేసుకుంటారా? మూతికి లిప్స్టిక్లు వేసుకొని వీడు మేకప్లు వేసుకొని రోడ్డు మీద గుడ్డలు లేకుండా తిరుగుతున్నాడు. ఒక స్త్రీ ఖచ్చితంగా తన యొక్క అవయవాల్ని ఇలాగ ప్రదర్శించుకోదు, చక్కగా నీట్గా ఉంటారు. ఎంత ట్రాన్స్జెండర్ అయినా సరే కాస్త వాళ్ళ సరిహద్దుల్లో వాళ్ళు ఉంటారు. డబ్బుల కోసం విచ్చలవిడిగా తిరిగే వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, పద్ధతి కలిగిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. కానీ వీడు చూడండి, రోడ్డు మీద గుడ్డలప్ప తీసుకొని తిరుగుతూ మళ్ళీ వీడు వీడి సనాతన ధర్మం గురించి కానీ లేదంటే వాడి యొక్క ఆడపిల్లల గురించి కానీ ఎవరైనా మాట్లాడినా ఎవరైనా చేసినా సరే గుడ్డలు ఎప్పదీస్తాం అన్నట్టు మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా ఎవరెవరిని? ఇస్లాం వారిని, మరి అదేవిధంగా క్రిస్టియన్స్ని. వీడియే గుడ్డలు లేకుండా రోడ్డు మీద తిరిగే వ్యవహారం వీడిది. వీడినే అందరు తన్నే రకం అన్నమాట. ప్రస్తుతానికి గుడ్డలు లేకుండా తిరుగుతున్నాడు కాబట్టి అటు పోలీసుల నుంచి వీడికి దెబ్బలు పడ్డాయి, అటు సమాజం నుంచి కూడా వీడికి వ్యతిరేకతలు వచ్చినాయి. ఎందుకని? గుడ్డలు లేకుండా తిరుగుతున్నాడు వీడు. వీడు గుడ్డలు లేకుండా తిరిగేవాడు మళ్ళీ క్రిస్టియన్స్కి మరి ముస్లిమ్స్కి గుడ్డలు లేకుండా తంతాడంట నడి రోడ్డు మీద. వీడి ధర్మం గురించి లేదంటే వీడి మతానికి సంబంధించిన ఆడపిల్లల గురించి ఎవరైనా ఏమైనా అన్నారా? ఏదనంటే దాన్ని చెప్పి కదా వీడు ఎవిడెన్స్ చూపించి కదా వీడు మాట్లాడాలి. ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇది అఘోరా సమాజానికి అవమానము, హైందవ సమాజానికి కూడా అవమానం. అరే నువ్వు గనక నా వీడియో గనక చూస్తే వెంట్రుక వెంట్రుక కూడా బేకలేవు మాది, అర్థమైందా? నీ ధర్మం గురించి లేదంటే నీ ఆడపిల్లల గురించి ఎవడైనా ఏదైనా మాట్లాడితే మేము కూడా నీ వైపుని సపోర్ట్ చేస్తాం. అది పద్ధతి కాదు కాబట్టి, సభ్యతా సంస్కారం కాదు కాబట్టి ముందు నువ్వు స్త్రీల యొక్క అవమా స్త్రీలకు ఉండవలసిన అవయవాలను నువ్వు అతికించుకున్నావు కదా, కాబట్టి నువ్వు నిజంగా స్త్రీవైతే స్త్రీలాగుండు, అది సంస్కారయుతమైన పద్ధతి. నువ్వు అటు స్త్రీలాగా ఉండకుండా అటు పురుషుల్లాగా మగతనం కూడా లేకుండా నువ్వు ఇష్టానుసారంగా ఎటు కాకుండా ఉండి అనవసరంగా ఆ ట్రాన్స్జెండర్స్ పరువు కూడా నువ్వు తీస్తున్నావు, అది తప్పు. నువ్వు ఎవడి పరువు నిలబెడుతున్నావురా? ఒక మగాడి పరువు నిలబెట్టట్లేదు, ఒక ఆడదాని పరువు నిలబెట్టట్లేదు, ఆఖరికి ట్రాన్స్జెండర్స్ పరువు కూడా నిలబెట్టట్లేదు, అఘోరా పరువు కూడా నువ్వు తీసి అవతల పడేస్తున్నావు. అందరి పరువులు తీసేసి నువ్వు పెద్ద తోపుగళ్ళలాగా బిల్డప్ ఇస్తున్నావు. చెత్తనాయాల నువ్వు, పనికి మాలిన ఎదవా, గుడ్డలు లేకుండా తిరగడం ఏంటారు రోడ్డు మీద? సిగ్గు లేదు నీకు మొఖానికి? నువ్వు మరి ఆధ్యాత్మికమైన జీవితం అనుకుంటున్నావు ఏంటి? బొంగులోది మేకప్ వేసుకొని కనపడుతున్నావు, బేవర్స్ గడివి నువ్వు. డబ్బు కోసమా లేకపోతే పేరు ప్రఖ్యాతల కోసమా నువ్వు ఇలా చేసేది? పిచ్చి పిచ్చి కూతలు కూసావనుకో తోలు ఊడిపోయేలా కొడతారు రై జనాలు, అర్థమైందా? జాగ్రత్త. ప్రత్యేకంగా నిన్ను క్రైస్తవులు ముస్లింలు కొట్టాల్సిన అవసరంలా. నువ్వు ఇలాంటి పిచ్చ పిచ్చ కోతలు కూసుకుంటూ గుడ్డలు లేకుండా నువ్వు గనక మీ సమాజంలో కనుక తిరిగితే ఎప్పుడో ఎవడో నీకు ఇస్తాడు, అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నావా? నిజమైన అఘోరా పరువు తీస్తున్నందుకు నిన్ను అఘోరాలో తోలు తీసేస్తారు. ఒక్కసారి యూట్యూబ్ కనుక చూస్తే మీ మతానికి సంబంధించిన వాళ్ళే నిన్ను ఇష్టానుసారంగా రాస్తున్నారు నీ మీద తంబ్లైన్స్ని పెట్టి. ముందు నీ గురించి, మీ ధర్మం గురించి, నీ గురించి ట్రోల్ చేసే వాళ్ళ గురించి చూసుకో. శుభ్రంగా గుడ్డలు వేసుకుని తిరగడం నేర్చుకుంటున్నావుగా, మళ్ళీ మొదలు పెట్టావుగా, అలాగే గుడ్డలు వేసుకుని తిరుగు. అంతేగాని గుడ్డలు ఎప్ప తీసుకుని తిరిగావు అనుకో, గుడ్డలు వేసుకునే వరకు తంతారు మళ్ళీ. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎవడి గురించి అన్న మాట్లాడినట్టు, అర్థమైందా? నోటుకొచ్చినట్టు పిచ్చి పిచ్చి కోతలు కొయ్యమాక. ఎవ ఏదన్నా అన్యాయం జరిగితే దాన్ని చూపించి మాట్లాడాలి, అప్పుడు అందరూ నీకు సపోర్ట్ చేస్తారు. ఇంకొకసారి కనుక ఇటువంటి కోతలు కూసేవానికి ఎప్పుడు దొరుకుతావు సమాజంలో, అప్పుడు నీకు ఉంటుంది. నువ్వు పెద్ద బొంగులగాడి, నువ్వు పెద్ద వార్నింగ్లు ఇస్తున్నావురా, నువ్వు అంత నీకు ఉందా వార్నింగ్లు ఇచ్చే అంత ఉందా? తోపు గడివ నువ్వేమన్నా యాదవాని.